మహిళను హత్యచేసి మేకలెత్తుకెళ్లిన వ్యక్తిని సత్యసాయి జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. హిందూపురం మండలం ములుగూరుకు చెందిన జయమ్మ మేకలను తోలుకుని 2 రోజుల క్రితం అదృశ్యమైంది. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు గాలించారు. ఊరి చివర విగత జీవిలా పడి ఉన్న మృతదేహాన్ని గుర్తించారు. టవల్తో చేతులు కట్టేసి గొంతుకు వస్త్రాన్ని బిగించి హత్య చేసినట్లు పోలీసులు తేల్చారు. ఆ తర్వాత మేకలెత్తుకెళ్లి 60,000కు అమ్మినట్లు వెల్లడించారు.
ఇతను ఈ గుంటూరు సెల్ఫ్లు తయారు చేస్తూ జీవనం కొనసాగిస్తాడు. ఇతను కొద్దిగా అప్పులు ఉన్నాయి. తర్వాత డబ్బు అక్రమంగా త్వరగా సంపాదించిన దురాశ కూడా ఉంది. ఈమెను ఒంటరిగా ఉంది కాబట్టి మనం ఏమైనా చేసి మేకలు తీసుకెళ్ళి అమ్ముకుంటే దాదాపు 1,00,000 రూపాయలు వస్తాయని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది, దురాలోచన. 19వ తారీఖు అనుకున్న పథకం ప్రకారం వచ్చాడు. ఆమె ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఆమె లేచే మూమెంట్లో మేకలు వెళ్ళిపోతుంటే లేచే మూమెంట్లో ఆమె గొంతుకు ఆ కర్చీఫ్తో వెనక నుంచి వేసి 13 మేకలు స్వాధీనం చేసుకున్నాం. అంతేకాకుండా అతను రెక్కీకి తర్వాత అటెంప్ట్ ఈదుల బండ్ల షిఫ్ట్ చేశారు కాబట్టి ఆ బొలెరోని కూడా సీజ్ చేయడం జరిగింది.